హలో ఫ్రెండ్స్, ఇగో మా మా బిడ్డకు సారగంప తెచ్చినాం, మా ఆడబిడ్డకు ఫ్రెండ్స్. నా ఆడపడుచులు అందరికి ఇచ్చిన ఫ్రెండ్స్. ఈ గంప మొత్తం ఒక్కరోజు అందరికి ఖతం చేయాలి ఒక్క రోజులలో.
Hi hello good morning. ఇక చూసారు కదండి, ఇది టూ డేస్ వ్లాగ్ అన్నమాట. నేను మీకు టూ డేస్ కంటిన్యూషన్ పెట్టాను. ఇక్కడ చిన్న చిన్న క్లిప్సే ఉన్నాయి, ఆల్మోస్ట్ అలాగే పెట్టేశాను. కొంచెం లెంత్ ఎక్కువైందని స్పీడ్గా పెట్టేశాను, అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే మా అల్లునికి అయితే సార్ తీసుకొచ్చారనమాట. పిల్లగా పిల్లని పంపాక నెక్స్ట్ డే మార్నింగ్ పిల్ల వాళ్ళు వస్తారు మన ఇంటికి. వాళ్ళైతే సారగంపతో తెస్తారు. మీరు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది సారగంప తీసుకురావడం. నేను ఆల్రెడీ వీడియో ఒకటి పోస్ట్ చేశాను మా కోడలికి తీసుకెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇక్కడ మా అల్లునికి అయితే సారగంప తీసుకొచ్చారనమాట వాళ్ళు. ఇక్కడ అదే నడుస్తుంది తనతో. ఇక్కడ తన నాకు ఆడపడుచు కాబట్టి నేను కూడా అందుకే అలాగా చెప్పాను, మా ఆడ మా బిడ్డ కూతురికి అని చెప్పాను అనమాట. ఇక్కడ ఈ కంటిన్యూషన్ బ్లాగ్ అయితే ఇలాగే కంటిన్యూషన్ అయితే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్. వీడియోనైతే అలా చూస్తేనే బాగుంటుంది, మీకు మధ్యలో మధ్యలో చూస్తే ఏం అర్థం కాదు, చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే మేము సారగంప అక్క వాళ్ళు సారగంప తెచ్చారు కదా, ఆ సారగంపని పెట్టి మా ఆడపడుచులకు పెట్టి అయితే స్వీట్స్ అలాగా లడ్డూలు కానీ వాళ్ళకి తినిపించాక కట్నం అయితే వసూలు చేస్తారనమాట. అది ఆనవాయితీ. ఇప్పుడు నెక్స్ట్ మా రాబోయే ఇంకొక కూతురు పెళ్ళి ఉంది, అందులో కూడా మీకు చూపిస్తాను క్లియర్గా అయితే. ఇక్కడ చాలా ఫన్నీగా చూసారా చూసారా ఫ్రెండ్స్, మా ఆడపడుచులు అయితే నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారు. అసలే నా గొంతు పోయిందిలో వాటర్ చేంజెస్కి చల్లటి వాటర్ తాగడం వల్ల అయితే నా గొంతు పూర్తిగా పోతుంది. వాళ్ళు ఇంకా మరీ మరీ అయితే నాకు లడ్డు స్వీట్స్ అలా గుర్తు చేస్తున్నారనమాట. తను అక్క నేను ఇటు సైడ్ ఉంది మా ఆడపడుచులు, అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇంకా ఆడపడుచులు అనమాట. చాలామంది ఉన్నారులేండి, ఆడపడుచులు లెక్క వేయకండి, మీరు కంగారు పడిపోతారు. ఇంకా చూసైతే ఈ లడ్డులకు కొంచెం స్టిల్స్ అలాగా ఫొటోస్ అలాగా ఇస్తున్నాను అనమాట. నాకు అసలు చాలా మంది అయితే గొంతు అయితే చేంజ్ అయిపోయింది, ఎందుకంటే వాటర్ కూల్ వాటర్ మా అల్లుడు అసలు ఆపట్లేదు అనమాట. కొంచెం కూల్ వాటర్ వల్ల అసలే సమ్మర్ సీజన్ కదా, కూల్ వాటర్ మేము డైరెక్ట్గా అయితే మేము ఇంతవరకు అప్పుడు స్టార్టింగ్లో అయితే మేము కూల్ వాటర్ అయితే తాగలేదు. నాకు కొంచెం కూల్ వాటర్ అయితే పడట్లేదు ఈ మధ్యన, చాలా ఇబ్బంది అయిపోతుంది. గొంతు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉట్టిగానే వస్తుంది, అలా చాలామందికి అవుతుంది ఈ మధ్యలో. ఇక నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఉట్టిగానే డస్ట్ ఎలర్జీకి అండ్ వాటర్ కూల్ వాటర్కి వెంటనే అటాక్ అయిపోతుంది. నా వాయిస్ అసలు మొత్తం చేంజ్ అయిపోతుంది. నేను ఏం చేసింది లేదు, అరిచింది లేదు, ఒర్రింది లేదు అన్నట్టుగా జస్ట్ వాటర్ తాగడం వల్ల గొంతు అయితే మొత్తం డైవర్ట్ అయిపోయింది అనమాట. అట్లా వాయిస్ చేంజ్ అయింది, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. ఇక్కడ చూసారా మా ఆడపడుచులందరికీ ఇక్కడ లడ్డూలు అయితే నేను తినిపిస్తున్నాను. అక్కడ వాళ్ళు నాకు తినిపించారు, ఇక్కడ నేను వాళ్ళకైతే తినిపిస్తున్నాను అనమాట. ఇలా లడ్డూలు తినిపించి కొంచెం ఫన్నీగా ఉండడం ఇలా నడుస్తూనే ఉంటుంది. వాళ్ళందరూ వచ్చినప్పుడు భో భోజనాలు అలాగా నేను ఏం క్లిప్స్ అయితే తీయలేదు, ఎందుకోసం మర్చిపోయాను యాక్చువల్లీ. ఆల్రెడీ లెంత్ వీడియోస్ చాలా ఉన్నాయి, పార్ట్ పార్ట్గా డివైడ్గా తీద్దామంటే వీలు కాదు. నెక్స్ట్ మా కూతురు పెళ్ళి ఉంది. అందులో అయితే డెఫినెట్గా షార్ట్ వీడియో లెక్క ప్రతి ఒక్కటి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతవరకు పోస్ట్ చేస్తానో తెలియదు, ట్రై చేస్తాను, పోస్ట్ చేస్తాను. అలాగే ఇలా లెంత్ వ్లాగ్ అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎవరు చూడట్లేదు. దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేయడం కష్టం అయిపోతుంది, మళ్ళీ ఫోన్ గ్యారేజీ సో ఫుల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ అదిగా చూసారా, మా అక్కలు అయితే కట్నం అయితే వసూలు చేస్తున్నారు అనమాట. గంప తెచ్చాం కదా, గంప తగ్గట్టుగా మరి కట్నం కూడా పెట్టాలి కదా, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలన్నమాట. ఇక్కడ అదే అయితే వసూలు చేశారు. అంటే వసూలు అంటే ఎంతో కాదండి, జస్ట్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనం తృప్తి చెందాలి అంతే. దాన్ని ఆడపడుచు కట్నం, ఎలాగ గంప సారగంప కట్నం అని తీసుకుంటారన్నమాట. ఇక్కడ ఇక్కడ వీళ్ళైతే వెళ్ళిపోయాక నెక్స్ట్ డే మళ్ళీ మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పదహారు రోజుల పండుగ అయితే చేయాలన్నమాట. నల్ల పూసలు గుచ్చే కార్యక్రమం ఉంటుంది కదా, అది. ఇప్పుడు వాళ్ళైతే పిల్ల పిల్లగానైతే తీసుకెళ్తారు వాళ్ళ ఇంటికి. నెక్స్ట్ డే మళ్ళీ మేము వెళ్ళాలి. అక్కడ వెళ్ళాకైతే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవి కూడా మేమైతే పూజ చేస్తాము. యాక్చువల్లీ మేము ముందుగా వెళ్ళిపోయాము, పొద్దున్నే వెళ్ళిపోయాము. మేము ఎక్కడికి వెళ్ళామంటే బెక్కంటి గుట్టకు అయితే వెళ్ళి కా పూజ చేయించుకున్నాము. ఆ వీడియో ఇందులో యాడ్ చేయలేదులేండి, అయినా మిస్ అయిపోయింది ఆ వీడియో లెంత్ అవ్వడంలో. చిన్న చిన్న క్లిప్సే ఉన్నాయి, ఏం తీయలేదు. జస్ట్ మేము ఓన్లీ ఫోర్ మెంబర్స్ మేము పూజ పూజ చేయించుకున్నాక అటు నుంచి పిల్ల పిల్ల తరపు పిల్ల వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ మా అమ్మ కంటే ముందే ఉన్నారు మా ఆడపడుచులు. వాళ్ళు వెళ్ళాకే మేము వెళ్ళాము. చూసారా, పోయే వరకు అయితే అందరూ కూర్చొని పసుపు పెట్టు పెట్టడము, కూల్ డ్రింక్స్ ఇవ్వడం, భోజనాలు చేయడం, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా నడుస్తుంది అనమాట. మా కూతురు అయితే కూల్ డ్రింక్స్ అందరికీ సర్వే చేస్తుంది. ఫంక్షన్స్ అంటే ఈ కూల్ డ్రింక్స్, ఈ కూల్ వాటర్స్ తాగి తాగి గొంతులు ఎఫెక్టు, యాసిడిటీ ఫామ్స్ ఎన్నో ఉంటాయి నిజం చెప్పాలంటే. యాక్చువల్లీ ఇప్పుడు కూడా నాకు గొంతు త్రోట్ సరిగా లేదు కదా, అది కూల్ వాటర్, సమ్మర్ సీజన్ కదా, కూల్ వాటర్ తాగడం వల్ల అయితే చాలా మిస్టేక్ మన గొంతు అయితే అలాగే ఉందన్నమాట. మీకు కూడా ఇలాగే ఎప్పుడైనా కూల్ వాటర్ పడ పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను నేనే ఉన్నాను ఆఫ్ కోర్స్. మా ఇంట్లో అయితే కూల్ వాటర్ అసలు పడట్లేదు అనమాట. నేను ఇంకొక ఆడపడుచు అనమాట, కొంచెం ఫన్నీగా తనకు తెలియకుండా వీడియో తీశాను. లాస్ట్ మూమెంట్ అక్కడ డెక్స్ సౌండ్ పెడుతున్నారు కదా, దాని తగ్గట్టుగా పాటకు స్టెప్ వేసింది తను. అంటే ఇట్లా ఎక్స్ప్రెషన్ ఇస్తుందన్నమాట మా అక్క. ఆఖరికి చూసింది, వీడియో తీస్తుందని అప్పుడు తెలిసింది, మార్చేసింది అనమాట ఫేస్ కట్. ఇక్కడ ఇక భోజనాలు అని చెప్పాను కదా, ఇక్కడ బైక్ మీద కూర్చొని మా కొడుకు చూడండి అక్కడ తింటున్నాడు. మేమందరం ఫుడ్లా భోజనాలు తినేసి మా బిడ్డ ఇచ్చిన కూల్ డ్రింక్స్ తాగుకుంటూ ఇలా అందరం అయితే కూర్చున్నాము. చూసారా, అందరిని ఒక క్లిప్ అలాగా తీసుకుంటూ వచ్చేసాను. మంచి చల్లగా ఆడుకొస్తుంది, పక్క పంటి మంచి పచ్చని పొలాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ మీకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నేను ఒక రెండు రీల్స్ చేశాను ఇక్కడ నిలబడి, చాలా మంచిగా ట్రెండ్ అయిందనమాట రీల్. గోల్డ్ గురించి చేశాను అనమాట ఆ వీడియో అయితే. ఇక్కడ అందరం కూల్ డ్రింక్ తాగి భోజనం చేసి ఇలా రిలాక్స్గా కూర్చున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే పదహారు రోజుల పండుగ, పదహారు రోజుల పండుగ అంటారు. యాక్చువల్లీ థర్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్కి చెయ్యరు, కానీ మేము నెక్స్ట్ డే త్రీ డేస్కి చేస్తామన్నమాట. ఆ రోజు పెళ్లి పందిట్లో అయితే జస్ట్ తాడుతో మన పసుపు తాడుతోటి పుస్తకాలు కడతారు కదా, ఇప్పుడు వీటిని ఇప్పి మన బంగారు తాడుకి అయితే నల్ల పూసలు గుచ్చడం అలాగా ప్రాసెస్ ఉంటుంది. నల్ల పూసల దండ అంటారు. పదహారు రోజుల పండుగ అంటారు దీన్ని. ఇక్కడ పచ్చని పందిరి ఉంది, అందరు పచ్చని పందిరి కింద కూర్చొని బాషింగాలు కట్టి పిల్లగా పిల్లగానికి మళ్ళీ ఒక ప్రాసెస్ అన్నమాట ఇది. ఇక మీరు చూస్తే మీకు తెలుస్తుంది, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. పదహారు రోజుల పండుగ అంటే బల్బు వెలిగిపోవాల్సిందే. మిస్టేక్స్ ఏమైనా మాట్లాడితే లైక్ చేసుకోండి ప్లీజ్. ముందుగా అయితే ఇక్కడ పిల్ల పిల్లగానికి ముందు రోజు మనం పెళ్ళికి ఎవరింటికాడ వాళ్ళు కంకణాలు కట్టినవి, పసుపు కొమ్ములు కట్టినవి, గౌరీదేవి పూజ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒకరిదొకరు అయితే విప్పు విప్పాలన్నమాట. ఇక్కడ మా అల్లుడు చాలా కష్టపడిపోతున్నాడు ముళ్ళు పనికి అయితే. ఇక్కడ మా కూతురు క్షణంలో విప్పేసింది అనమాట, తనైతే ఫాస్ట్గా విప్పేసింది. నెక్స్ట్ తన ఆడ మా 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 కూతురికి ఆడపడుచు వచ్చి అంటే తను వచ్చి బొట్టు పెట్టి అలా ఇస్తుంది అనమాట. మా అల్లుడు వేసిన పసుపు తాడు, పెళ్ళినాడు వేసిన పసుపు తాడు ఉంటుంది కదా, తనే చేతులతో వేశాడు కాబట్టి తనే మళ్ళీ ఓపెన్ చేసి దానికి మళ్ళీ వేరే నల్ల పూసలు అలాగా కుట్టి బంగారు తాడుకు వేస్తారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. నా సోది అనిపిస్తుందేమో నా వాయిస్ మీకు, లైట్ తీసుకోండి ప్లీజ్. ఆ లోపు ఇక్కడ మగవాళ్ళు అయితే బంతి లేడీస్ జెంట్స్ అయితే వచ్చేసారన్నమాట. మేము తినేసాం కాబట్టి మేము ఈ ప్రాసెస్ చేస్తున్నా, వాళ్ళు తినేలోపు మాది ప్రాసెస్ అయిపోతుంది. నల్ల పూసలు కుచ్చే కార్యక్రమం అనమాట. ఇక్కడ ఒక్కొక్కరు మన పిల్లగాని తరపున కాబట్టి పిల్లగాని వాళ్ళు కూర్చోాలి నల్ల పూసలు, ఎందుకంటే పిల్ల మన ఇంటికి వస్తుంది కాబట్టి మనం వాళ్ళు కూర్చోాలన్నమాట. ఎవరైనా మనం ఐదుగురు ముత్తైదులు తొమ్మిది మంది నల్ల పూసలు అలాగా ఒకటి రెడ్ పూస, గ్రీన్ పూస, ఇట్లా ముత్యాలు అంటారు కదా అలా అవైతే మనం కూర్చి బంగారు మన పుస్తలు కూడా వాటికి వేసి పసుపు తాడుతో పేనుకుంటూ మా బంగారు దానికి ముడి వేసి అయితే వేస్తారు. అది అనమాట ప్రాసెస్. ఇక్కడైతే మా పిల్లగాడు ఒకటి, పిల్ల తల్లి ఒకటి, పిల్లగాని తల్లి ఒకటి, ఇలా అందరు కూస్తారు, ఒక ఐదుగురు ముత్తైదులు అలా అనమాట. అవి అలా కూర్చున్నాక మళ్ళీ పిల్లగాడు మళ్ళీ పిల్ల మెల్ల బంగారు తాడు వేస్తాడు. ఇక్కడైతే రెడీ అయిపోయింది చూసారా, ఇది అన్నమాట ప్రాసెస్. అలాగా బంగారు తాడుకి పసుపు తాడు నల్ల పూసలు కుచ్చడం అంటే ప్రాసెస్ ఇది. ఇక్కడ బొట్టు పెట్టి పసుపు వాటికి కుంకుమతోటి మనం ముత్తైదుగా ఉండాలంటే ఆల్మోస్ట్ మనం పసుపు బొట్టు పెట్టుకుంటాం కదా అలా అనమాట. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఫస్ట్ మనం ఐదోతనమే కదా కోరుకునేది, ఐదోతనానికి. అది కూడా చాలామంది ఆడవాళ్ళకి తెలియని పాయింట్ ఏంటంటే, తెలిసిన పాయింట్ ఇది, భర్త చేతులతోటి బొట్టు పెట్టుకోవాలని చాలామంది కోరిక ఉంటుంది. నాకైతే ఎక్కువగా ఉంటుంది. పుస్తలు కూడా అలాగే నేను వ్రతం చేసిన ప్రతిసారి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. తన చేత బొట్టు కానీ ఇంకేదైనా ఇలాగే తాళికి బొట్టు కానీ అదొక హ్యాపీనెస్ ఇస్తుంది నిజంగా. ఇక్కడ మళ్ళీ మెడలో అయితే మళ్ళీ మంగళసూత్రం వేసేసారనమాట. పచ్చని పందిరి కింద మంగళసూత్రం మళ్ళీ పడింది. మూడు ముళ్ళ బంధానికి శ్రీకారం చుట్టాము అందరం కలిసి. ఇక్కడ ఇక నెక్స్ట్ ప్రాసెస్ చాలా ఫన్నీగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో అయితే ఇది వీళ్ళు ఈ కార్యక్రమం అయిపోయాక బియ్యం ఓడి బియ్యం ఓడి బియ్యం పోయడము, అలాగే సార పెట్టడం. సారే అంటే మనకు బడిబాసాన్లు అంటారు కదా, అది అనమాట. అలాగా పెట్టడం, చిన్న చిన్న క్లిప్స్ అలాగా ఉన్నాయి. ఇక్కడ కాళ్ళు మొక్కించుకోవడం, ఇక అన్ని తనతో కంటిన్యూషన్ నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే దీవించాలి కదా, పన్నంటి బిడ్డకు పన్నంటి కొడుకు జన్మనివ్వాలని ఆల్మోస్ట్ అదే ఉంటుంది పెళ్ళయ్యాక. అది దీవిస్తున్నారనమాట. అందరిలో ఫుల్ ఫాస్టింగ్లు పెట్టేసాను, తక్కువ లేరు మంది. చాలా స్లోగా పెడితే మీకు ఎక్కువ లెంత్ అయిపోతుందని ఫుల్గా పెట్టేశాను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. మీకు అలా వాళ్ళు కనబడరు, ఎందుకంటే స్పీడ్గా ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే ఓడిబియ్యం అని చెప్పాను కదా, మా ఆడపడుచు వాళ్ళకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇట్లా ఓడిబియ్యం పోస్తే ఓడిబియ్యం పోసి సాగదంపుతారు బడి బాసాన్లు పెట్టి. యాక్చువల్లీ బడి బాసాన్లు ఫంక్షన్ హాల్కే తీసుకొస్తారు, కానీ ఈ రోజులలో అవి ఖరాబ్ అవుతున్నాయి అనేసి అని నెక్స్ట్ డేనే పంపిస్తున్నారన్నమాట. అది ప్రాసెస్. ఇక్కడ బట్టలు పెట్టి బియ్యం అయితే పోస్తారు. ఇక ఇంతే అండి ఈ వీడియో లెంత్ అని ఏం లేదు, మాట్లాడాలని కూడా ఏం లేదు. ఎక్కువ మాట్లాడితే I'm very sorry. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది వీడియోకు.
నిన్న ఫోటోలలో పడ్డదా? లేనే లేదా? అందుకే ఇవాళ పెట్టుకుంటున్నాం. పెట్టుకో మరి గిన్నెలు మెరుగు అది పాతగానాక ఎందుకు?
నాకు కూడా చేయాలని కోరిక, మాట్లాడాలని కోరిక ఎక్కువగా ఉంటుంది.
ఏమైనా నొక్కు చూడాలి.
నా వాయిస్ సరి చేసుకొని కూడా మాట్లాడతాను. యాక్చువల్లీ ఇది వీడియోస్ ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేయడానికి కూడా నా వాయిస్ అయినా కానీ వాయిస్ ఇప్పుడు కూడా సరిగా రావట్లేదు అనమాట. ఇక్కడ మా కూతురు పెట్టిన బడిబాసాలు అనమాట ఇవైతే.
కాదవా?
ఇవి ఎప్పుడో తీస్తాము కానీ పెడతారు.
లేదు, అటు పో.
అదొక కొత్త గిన్నె అంటేనే ఒక అట్రాక్షన్ నిజంగా. ఆడవాళ్ళకి ఎంతమందికి చెప్పండి కొత్త గిన్నెలు అంటే ఇష్టం? ఇక్కడ కామెంట్ చేయండి కొంచెం.
వద్దు, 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 అట్లే ఉండండి ఫస్ట్.
మాకైతే పిచ్చి అనమాట, కానీ కొనను, చూసి సంతోషపడే అనమాట. I hope ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ నుంచి చివరి వరకు నా సోది అంతా విన్న వాళ్ళకి.